అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు మిర్యాల నాగరమాదేవి. నేను గన్నవరం నుండి వచ్చాను. మనం ఓషో రూపొందించిన విజ్ఞాన భైరవ తంత్ర రెండో పుస్తకంలో ఉన్నటువంటి విషయాలను మనం చెప్పుకుంటూ వస్తున్నాం. మరి గత ఎపిసోడ్లో మనం తెలుసుకున్నటువంటి విషయాల్లో అత్యంత ముఖ్యమైనటువంటి విషయాలను మాత్రం ఒక్కసారి జ్ఞప్తిలోకి తెచ్చుకుని తర్వాత ఈరోజు మరొక ప్రశ్న, దానికి సమాధానం, దీన్ని మనం తెలుసుకుందాం. మరి గత ఎపిసోడ్లో మనం నాభి కేంద్రము, అట్లాగే వెన్నుపట్టే, తర్వాత మూడవ కన్ను, ఈ మూడింటి విషయాలను గురించి మరొక్కసారి వివరణాత్మకంగా తెలియజేయమని అడగటం, మరి ఏ ఏ కేంద్రాల్లో ఎక్కడ స్థితం అవ్వాలి, స్థితం అవ్వటానికి ఏమైనా ఉన్న మార్గాలు ఉన్నాయా అనేటువంటి విషయాలను అడగటం అనేది జరిగింది. మనం అప్పుడు ఆ వెన్నుపట్టే అనే దాని గురించి మనం వివరించుకున్నాం. అవే షట్చక్రాలు, సుషుమ్నా నాడి, కుండలిని శక్తి. ఆ కుండలిని శక్తి ఉత్తేజితమై అది సహస్రారంలో ఉన్నటువంటి అక్కడికి చేరుకుంటుంది. ఆ స్థితికి చేరుకోవటం అనేది ఒకటి. ఎక్కడైనా కేంద్రీకృతం అవ్వచ్చు. ఈ షట్చక్రాలలో నీవు ఎక్కడైనా కేంద్రీకృతం కావచ్చు. కానీ ఆ కేంద్రీకృతమైనటువంటి స్థానం నుండి నీవు నీవు నీ అసలైనటువంటి కేంద్రం దగ్గరకు నీవు వెళ్ళి చేరుకుంటావు. అదే ఆత్మస్థితి అని మనం తెలుసుకున్నాం. అట్లాగే నాభి కేంద్రాన్ని గురించి కూడా మనం తెలుసుకుని ఉన్నాం. అట్లాగే దివ్య చక్షువు గురించి కూడా మనం తెలుసుకుని ఉన్నాం. అంటే దివ్యచక్షు అంటే మూడో కన్ను. అది శివుడికి మాత్రమే కాదు, మన అందరిలో కూడా ఉన్నది. అది తెరుచుకున్నప్పుడు నీవు, అది పూర్తిగా విప్పారినప్పుడు నీవు అహం బ్రహ్మాస్మి స్థితికి నీవు చేరుకుంటావు. కేంద్రం ఎక్కడైనా కావచ్చు. మరి బుద్ధుడు తొమ్మిది చక్రాల గురించి చెప్తాడు, హిందువులు ఏడింటి గురించే చెప్తారు, మరి మరొకళ్ళు పదమూడు చక్రాల గురించి తెలియచేస్తారు. వాటితోనే కాదు, నీ శరీరంలో నీవు ఎక్కడ కావాలంటే, ఏ భాగంలో కావాలంటే ఆ భాగంలో నువ్వు ఒక కేంద్రాన్ని నీవు ఏర్పాటు చేసుకోవచ్చు. హృదయ కేంద్రము, తల కేంద్రం మాత్రమే కాదు. కానీ ఆ ఎరుకతో ఉండటం అనేది నీకు కావాలి. కేంద్రీకృతం అవ్వటం అన్నది కావాలి. ఆ కేంద్రీకృతం అయినప్పుడే నువ్వు అసలైనటువంటి స్థితికి చేరుకుంటావు. ఇది మనం ఆ సూత్రం ద్వారా తెలుసుకున్నటువంటి విశేషాలు. ఈరోజు ఎపిసోడ్లో మరొక ప్రశ్న. బుద్ధుడు అతిపెద్ద సంఖ్యలో వ్యక్తులను సన్యాసులుగా అయ్యేట్లు ఉత్తేజితుల్ని చేశాడు. ఎవరైతే వారి ఆహారాన్ని భిక్షగా అడిగేవారో, ఇంకా సమాజం గురించి, వ్యాపారం గురించి, మరి రా రాజకీయాల గురించి వీటితో ఉంటూ వీటితో దూరంగా పోయి జీవించారో అలాంటి సన్యాసులు తనకు తాను ఒక తపశ్చర్య జీవితాన్ని జీవించాడు. ఈ మఠ జీవితం ప్రాపంచిక జీవనానికి ఇంకో కొట్టకొన అని అనిపిస్తోంది. ఇది మధ్య మార్గం అని అనిపించటం లేదు. దీనిని మీరు వివరించగలరా? ఇది ప్రశ్న. ఇది అర్థం చేసుకోవటం కాస్త కష్టమే అయినప్పటికీ కూడా మనం తెలుసుకుందాం. ప్రాపంచిక జీవితం ఇంకొక చివర మరణం. జీవితం మరణం రెండూ కూడా వ్యతిరేక ధృవాలు. మనస్సు సులువుగా జీవితం వైపు నుంచి మరణం వైపు కదులుతూ ఉంటుంది.
ఒక్కసారి మనం ఈ విషయాన్ని చూద్దాం. మనం రెండు ధృవాలు రెండు ధృవాల గురించి చెప్పుకున్నాం. అంటే ఒక కొన, ఇటు ప్రక్కన ఇంకొక కొన. మనస్సు ఈ కొన దగ్గర నుండి ఈ కొన దగ్గరకు నిరంతరం ప్రయాణం చేస్తూనే ఉంటుంది. ఈ కొన దగ్గర శక్తిని పుంజుకుని మళ్ళీ ఈ కొన దగ్గరకి వచ్చేస్తూనే ఉంటుంది. ఇది మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. అట్లాగే ఇక్కడ ఈ ప్రాపంచిక జీవితం యొక్క ఇంకొక కొన ఏంటి అంటే మరణం. అది చివరి కొన. ఈ జీవితం, మరణం రెండూ కూడా వ్యతిరేకమైనటువంటి ధృవాలు. మనస్సు ఏం చేస్తుంది అంటే చాలా తేలిగ్గా మరణం వైపుకి కదిలిపోతూ వస్తుందంట. అంటే చూడండి, ఈ జీవితం ఉంది. ఈ జీవితంలో అనేక రకాలైనటువంటి కష్టాలు, మరి దుఃఖాలు, బాధలు అనేకమైన ఉన్నాయి. బాధ వచ్చింది లేదా కష్టం వచ్చింది, దుఃఖం వచ్చింది అనగానే హెచ్చ ఈ జీవితం ఎందుకు, చచ్చిపోతున్నాను ఈ కష్టాలను భరించలేక, హాయిగా చనిపోతే ఇంకేం ఉండదు అని అనిపిస్తుందట. ఎంత తేలిగ్గా వాళ్ళు అనుకుంటారు అంటే వాళ్ళ జీవితాన్ని అతి చిన్న విషయాలు, అతి చిన్న విషయాలకి కూడా వాళ్ళు మరణం వైపుకి జారిపోతూ వస్తూ ఉంటారంట. అతి చిన్న విషయాలు, అతి చిన్న విషయాల్లో కూడా. ఎందుకు? ఒక స్టూడెంట్, మా మా స్కూల్ స్టూడెంటు మా దగ్గర ఉన్నంత సేపు బాగానే ఉన్నాడు. ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత చిన్న విషయానికి వెళ్ళిపోయి సూసైడ్ చేసేసుకున్నాడు. అంటే ఆత్మహత్య చేసేసుకున్నాడు. ఇంకొక సంఘటన ఏంటి అంటే, ఇది కూడా జరిగిన వాస్తవాలే. ఇంటికి వెడతాడు, హాస్టల్ నుంచి ఇంటికి వెడతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత, అమ్మ నేను ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్ళాలి అని అంటట. అంటే వాళ్ళమ్మ అంటుందంట, నాన్న లేడు కదరా, బజార్ వెళ్ళారు కదా, రేపు ఎడుదు కానీ సినిమాకి, ఇవాళ కాదులే రేపు ఎడుదు కానీ అంటుందంట. అంతే, వాడు ఆత్మహత్య చేసేసుకున్నాడు. అంటే ఈ రోజున మానవుల యొక్క జీవితం ఎలా ఉంది అంటే, ఒక చిన్న విషయానికి కూడా తట్టుకోలేక వెంటనే రెండవ కొనైన మరణం దగ్గరికి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇట్లా అనేకమైన విషయాలు. కానీ ఆ ఒక్క విషయంలో గనక మనం వాళ్ళని కొంతవరకు నిలవరించగలిగితే ఆ మరణం నుంచి అతను కొంతకాలం వాయిదా వేసుకుని, ఆ కొంతకాలం నుంచి తనను తాను నిలదొక్కుని మరణం దానంతట అది వచ్చే వరకు వేచి ఉండగలుగుతాడు. ఇక్కడ ఒక జరిగినటువంటి సంఘటన నేను మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. ఇక్కడ విజయవాడలో ఒక ప్రపంచ తెలుగు మహాసభలు జరిగినాయి. ఆ ప్రపంచ తెలుగు మహాసభలు జరిగినప్పుడు మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ నుంచి మనం అక్కడ ఏడు స్టాల్స్ తీసుకోవటం జరిగింది. ఏడు స్టాల్స్ తీసుకున్నప్పుడు ఒక్కొక్క స్టాల్లో మనం దానికి సంబంధించినటువంటి చార్ట్స్ పెట్టి ఆ చార్ట్స్ని ఎక్స్ప్లెయిన్ చేయటానికి మాస్టర్స్, పిరమిడ్ మాస్టర్స్ అందరూ ఉన్నారు. ఆ ఏడు స్టాల్స్ అయిపోయిన తర్వాత నా డ్యూటీ ఏంటి అంటే వాళ్ళని ధ్యానంలోకి కూర్చోబెట్టడం. ధ్యానంలో కూర్చోబెట్టి ధ్యానం చేయించి, ధ్యానం చేసిన తర్వాత వాళ్ళ అనుభవాల్ని తెలుసుకుని పంపటం. అది నేను నా ఇష్టపూర్వకంగా నేను తీసుకున్నటువంటి ఒక పని. అయితే చాలామంది వస్తూ ఉన్నారు. మొట్టమొదటి గదిలోంచి ధ్యానం అంటే ఏంటి, ఎట్లా చేయాలి వగైరా వగైరా చక్కగా అన్ని చార్ట్స్ని ఏర్పాటు చేసి చిట్ట చివరికి నా దగ్గరికి రావాలి. ఇలా రెండు మూడు రోజులు జరిగింది. ఒక రోజున సడన్గా ఒక వ్యక్తి ఈ స్టాల్స్ అన్నీ కూడా కాకుండా ఆ బారికేడ్స్ని కూడా తప్పించేసుకుని నా దగ్గరికి చాలా వేగంగా రావటం జరిగింది. ఏమిటి ఏమిటి సార్ అంటే, నేను సూసైడ్ చేసుకోవటానికి బయలుదేరాను మేడం, కాకపోతే మధ్యలో ఈ ఈ బోర్డు ఏదో కనిపించింది, ఒక్కసారి చూసేసి వెళ్ళిపోదాం అని అనుకుంటున్నాను. చూసేసాను కదా మేడం, నేను వెళ్ళిపోతున్నాను, నేను కృష్ణలో దూకేసేయటానికి వెళ్ళిపోతున్నాను అని పరిగెత్తబోతూ ఉన్నాడు. ఇక వెంటనే అతన్ని నిలవరించడం జరిగింది. సరే సార్, ఒక్క పని చేస్తారా మీరు నా కోసం, ప్లీజ్ సార్, ఏమనుకోవద్దు. కింద నుంచి పైదాకా చూశాడు ఒకసారి నన్ను. చెప్పండి మేడం అన్నాడు. ఏం లేదు సార్, మీ సూసైడ్ని మీరు ఆత్మహత్య చేసుకోవటాన్ని ఒక గంట సేపు నా కోసం వాయిదా వేయగలుగుతారా అన్న. కింద నుంచి పైదాకా చూసి, సరే కానివ్వండి, మీకోసం ఒక గంట సేపు నేను వాయిదా వేసుకుంటా అన్నాడు. ఓకే, చిక్కాడు కదండి. ఇంకా తీసుకెళ్ళిపోయి ధ్యానంలో కూర్చోబెట్టాం. ధ్యానంలో కూర్చున్న తర్వాత గంట సేపు ధ్యానంలో కూర్చున్నాడు. ఇక నేను అతని మీదే నా ఏకాగ్రతను పెట్టాను. మిగిలిన వాళ్ళని ఇంకొక పిరమిడ్ మాస్టర్కి అప్పగించి వాళ్ళని చూడమని చెప్పాను, ఎందుకంటే ఇది ప్రత్యేకమైన కేసు కాబట్టి. అతను గంటసేపు ధ్యానం అయింది. గంటసేపు ధ్యానం అయిపోయిన తర్వాత అప్పుడు నేను అడిగాను, సార్ ఏంటి మరి ఇప్పుడు ఎలా ఉంది ధ్యానం అంటే, చాలా బాగుంది మేడం అన్నాడు. సార్ ఇప్పుడు మరి ఆత్మహత్య నేను ఎందుకు చేసుకుంటాను మేడం అన్నాడు. <laughs> అది అది ధ్యానం యొక్క శక్తి. సరే అప్పుడు నేను అడిగాను, ఎందుచేత మీరు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు అని. ఊరుకోండి మేడం, యాభై లక్షలు బిజినెస్లో లాస్ వచ్చింది, అందుకని సూసైడ్ చేసేసుకుందాం అనుకున్నాను, అయిపోతుంది కదా సింపుల్గా, ఇంకెందుకు దాని గురించి బాధ ఎందుకు, దుఃఖం ఎందుకు అని. మరి భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, మరి వాళ్ళు ఏమైపోతారు? వాళ్ళ ఇష్టం వాళ్ళది, నాకు నాకు నష్టం వచ్చింది, నేను వెళ్ళిపోవాలనుకున్నాను, ఇప్పుడు వెళ్ళిపోతారా సార్? నేను వెళ్ళను మేడం. సరే సార్, మీరు నాకు ఒకసారి ప్రమాణం చేయండి ఈ మాటని. నిజానికి ఆ ప్రమాణంతో ఏదో నాకు ఒరిగిపోయేదేమీ లేదు, కానీ అతనిని అతని మనస్సులో ఒక స్థిరమైనటువంటి భావాన్ని, ఒక దృఢమైనటువంటి నమ్మకాన్ని ఏర్పరచటం కోసం మాత్రమే నేను చేసినటువంటి పని. అప్పుడు అతనితో కౌన్సిలింగ్ అనేటువంటి పేరు చెప్పకుండా అతనితో ఒక అరగంట గంట సేపు మాట్లాడిన తర్వాత, జీవితంలో ఇవన్నీ కూడా సర్వసాధారణంగా వస్తూనే ఉంటాయి. మీరు యాభై లక్షలు కాదు, ఆ తర్వాత మీరు ఎంతైనా సంపాదించుకోవచ్చు. కానీ ఒక్కసారి ఈ మరణం వైపుకు మీరు వెళ్ళారంటే మళ్ళీ ఈ స్థితిని మళ్ళీ పొందటానికి మీకు ఎంతో సమయం పడుతుంది. కాబట్టి మీరు మరణం వైపుకు వెళ్ళొద్దు అని చెప్పంటే అతను చాలా సంతోషంగా తిరిగి వెళ్ళటం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నీ జీవితం సరిగ్గా లేదా, నీ జీవితం సరిగ్గా లేకపోతే ఆత్మహత్య ఒకటే మార్గం అని చెప్పే బోధకులు ఆ బుద్ధుని కాలంలో ఉన్నారంట. బుద్ధుని కాలంలోనే కాదు, ఇప్పుడు కూడా ఉన్నారు, ఈ కాలంలో కూడా ఉన్నారు. ఆత్మహత్య ఒకటే మార్గం అని చెప్పేటువంటి బోధకులు ఇప్పుడు కూడా ఉన్నారు. చూడండి, భార్యాభర్తలు ఉన్నారు. భార్యాభర్తలు ఒకళ్ళ కోసం ఒకళ్ళుగా జీవించే భార్యాభర్తలు ఉంటారండి. ఒకళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు ఉండలేము అనేటువంటి స్థితుల్లో ఉంటారు. అప్పుడు భార్యాభర్తల్లో ఎవరైనా ఒకళ్ళు గనక మరణిస్తే మరొకళ్ళు రెండో వారు వారి యొక్క వారు లేకపోవటాన్ని భరించలేక రెండో వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నటువంటి సందర్భాలు మనం అనేకం చూస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే దీనికి అంతటికీ కారణం మనస్సే. మనస్సే మాయా, మనస్సే వదరబోతూ, మనస్సే తిరుగుబోతూ. రజనీష్ చెప్పేటువంటి మాటలు అన్నమాట ఇవి. మనస్సే తిరుగుబోతూ, మనస్సే వదరబోతూ, అది ఆ మనస్సు చేసేటువంటి మాయ వలన ఈషన్ మాత్రము అతని లోపల వచ్చినటువంటి ఒక చిన్న ఆలోచన ఆత్మహత్యకు దారితీస్తుంది. ఆ ఒక్క క్షణం ఆ ఒక్క క్షణం తనను తాను నిలవరించుకోగలిగితే అతను ఆత్మహత్య నుంచి బయటికి రాగలుగుతాడు. కాబట్టి ఇక్కడ ఎక్కడ ఏది పనిచేస్తుంది అంటే మనస్సే మూలం, మనస్సే సకలం, మనస్సే సర్వం. కాబట్టి విఫలమైనప్పుడల్లా మన జీవితంలో ఒక పనిలో చిన్న వైఫల్యం వస్తే వెంటనే ఈ కొన నుంచి ఆ కొనకి వెళ్ళిపోతుంది మన మనస్సు. ఒక కొన జీవితం పుట్టడం, ఇంకో కొన మరణించటం, ఈ మధ్యలో ఉండటం అనేదే చేయట్లేదు. ఇంకా ఏం చెప్తున్నారంటే ఆత్మహత్యల్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఏంటి అంటే మొత్తంగా ఆత్మహత్య ఒకటి, రెండోది క్రమక్రమంగా ఆత్మహత్య. మొత్తంగా ఆత్మహత్య అంటే ఒకేసారి ఎలాగో ఎలాగైనా చేసేసుకోవచ్చు ఆత్మహత్య. ఆత్మహత్యలు చేసుకోవటానికి అనేక మార్గాలు ఉన్నాయి కదా, చేసేసుకుంటాడు. కానీ ఇంకొకటి ఉందట, క్రమక్రమంగా ఆత్మహత్య అంటాడు. అంటే తన తన అస్తిత్వంలో, అంటే తన లోపల ఉన్నటువంటి ఒక్కొక్క భావాలన్నీ ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని తొలగించుకుంటూ తొలగించుకుంటూ తనని తాను సంసిద్ధం చేసుకుంటూ ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇంకా ఈ ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళల్లో ప్రస్తుతం మన కళ్ళ ఎదురుగా జరుగుతూ ఉన్నటువంటి ఆత్మహత్యల్లో ఒక భార్య యొక్క పోరుతో చనిపోయేటువంటి వాళ్ళు కావచ్చు, లేదా భర్త యొక్క పోరుతో భార్య కావచ్చు. ఈ ఆత్మహత్యలు చేసుకునేటువంటి వాళ్ళల్లో కూడా ఎలా ఉంటారు అంటే, ఒక వ్యక్తి ఉన్నతమైన చదువు, ఉన్నతమైనటువంటి ఉద్యోగం, దానిలో ఉండి కూడా ఆత్మహత్యలు చేసుకుంటారు. కానీ ఇక్కడ వీళ్ళు ఆత్మహత్యలు చేసుకునేటప్పుడు వాళ్ళ భార్యకో, పిల్లలకో, తల్లికో, తండ్రికో కావలసినటువంటి అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేసి మరీ ఆత్మహత్యలు చేసుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే, ఈ ప్రాపంచిక జీవితంలో వాళ్ళకు వచ్చినటువంటి బాధల్ని వాళ్ళు తిప్పుకోలేనప్పుడు, తట్టుకోలేనప్పుడు, నేను పోతే నా కుటుంబమైనా బాగా ఉంటుంది అని వాళ్ళు ఆ నిర్ణయం తీసేసుకుని వాళ్ళు ఆ ఆ ఆత్మహత్యలు చేసుకోవటం అనేది జరుగుతుంది. కానీ ఆత్మహత్యలు చేసుకోవాలి అంటే జీవితాన్ని ఎవడైతే బాగా ప్రేమిస్తాడో, ఎవడైతే తనని తాను చాలా ఇష్టపడతాడో అటువంటి వాడు మాత్రమే ఆత్మహత్య చేసుకోగలడు. మామూలుగా ఉన్నటువంటి వాడు ఎవడు కూడా ఆత్మహత్య చేసుకోలేడు. అయితే ఈ బుద్ధుడి కాలంలో ఆత్మహత్యల చేసుకోవటం గురించి ఎలా చేసుకోవాలి అనేటువంటి బోధించేటువంటి బోధనాశాలలు ఉన్నాయంట. ఓ నీకు కష్టంగా ఉందా, బాధగా ఉందా, దుఃఖంగా ఉందా, అనారోగ్యంతో ఉన్నావా, అచ్చా వీటితో నువ్వు ఉండటం ఎందుకు, హాయిగా ఇంకో కొన ఉంది కదా, వెళ్ళిపో, మరణానికి వెళ్ళిపో అని చెప్పి బోధించేవాళ్ళట. పాఠశాలలు ఉండేవి, కళాశాలలు ఉండేవంట. అందుకే బుద్ధుడి యొక్క రాక అంత అత్యవసరమైంది భూమి మీద. ఒక్కొక్క దశలో భూమిని రక్షించడానికి ఒక్కొక్క గురువులు భూమి మీదకి దిగి రావటం అనేది జరిగింది. ఏ కాలంలో ఎవరు దిగవలసి ఉంటే వాళ్ళు వచ్చారు. ఆ కాలంలో ఉన్నటువంటి వాటి నుంచి వాళ్ళు వాటిని బయటకి తీసుకుని రావటానికి వాళ్ళు సాయశక్తుల ప్రయత్నం చేశారు. పరమ గురువుల యొక్క జీవిత రహస్యాలు ఇవే. అందుచేత జీవితంలో క్షోభ నుండి బయటపడాలంటే ఆత్మహత్య ఒకటే మార్గం, ఇంకా ఏదీ లేదు అని చెప్పేటువంటి ఆ బోధనాశాలల నుంచి ఆ బుద్ధుడు వాళ్ళని రక్షించటానికి చేసినటువంటి కృషి మామూలుది కాదు అంటాడు. జీవితంలో క్షోభలు ఉంటాయి. ఒక్కో ఒకనొకప్పుడు కుటుంబం గడవటం కష్టం కావచ్చు, లేదా చక్కగా ఉన్నటువంటి పాపకి అనారోగ్యం రావచ్చు, లేదా బాబుకి అనారోగ్యం రావచ్చు. దానికోసం నువ్వు ఎంతో ఖర్చు పెడుతూ ఉండవచ్చు, లేకపోతే నీకు సంతానమే కలగకపోవచ్చు, లేదా అధిక సంతానం కావచ్చు, లేదా నీకు డబ్బు ఉండకపోవచ్చు, లేదా అధికమైన డబ్బు ఉండొచ్చు కానీ వ్యసనపరుడివి కావచ్చు. ఆ వ్యసనపరుడివై నీ శరీరం అంతా కూడా అనేక రకాలైనటువంటి అనారోగ్యాలు వచ్చేసినప్పుడు కూడా అతను ఏం చేస్తూ ఉన్నాడు, ఇక నేను ఈ బాధను భరించలేను కాబట్టి ఆ తాగే మందునే మరింత ఎక్కువ తాగేస్తే నేను ఇంకా హాయిగా లేచి తిరగాల్సిన పని లేదు కదా అని ఆత్మహత్యలు చేసేసుకుంటూ ఉన్నారు. సిగ్మండ్ ఫ్రాయిడ్ అని ఆయన కూడా నలభై సంవత్సరాల పాటు కృషి చేశాట ఈ విషయం మీద. అయితే దేని ఏ ఎందుకోసం ఈ మానవాళి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని అతను ఆ ప్రయోగం చేసినప్పుడు మనస్సే కారణము, మనస్సు మూలంగానే ఈ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దుఃఖం వస్తుంది, దుఃఖానికి కారణం ఆశ, నిరాశ. నిరాశ ఆశ ఆశ ఉండొచ్చు, కానీ నిరాశకు వెళ్ళిపోతున్నాడు. మరి అందుకోసమే మీకు బుద్ధుడు కనిపెట్టింది ఏంటండి, ఈ మానవునికి ఉన్నది మొట్టమొదటిది తృష్ణ. ఆ తృష్ణ దేనివల్ల వస్తుందని చెప్పాడు? అజ్ఞానం వల్ల వస్తుందని చెప్పాడు. అజ్ఞానం దేనివల్ల వస్తుంది? ఆత్మజ్ఞానం లేకపోవటం వల్ల. వా వాళ్ళు ప్రాపంచిక జీవితంలో విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ అవ్వచ్చు, లేకపోతే మరింత గొప్ప వ్యక్తి కావచ్చు, కానీ ఆ మనస్సు చేసేటువంటి మాయ వలన అటు దుఃఖానికి గురైపోతున్నాడు. అతి చిన్న విషయానికి కూడా దుఃఖానికి గురవుతున్నాడు. తను అనుకున్నది ఆ క్షణంలో రాకపోతే నిరాశకి గురైపోతూ ఉన్నాడు. తనను తాను అంతం చేసుకుంటూ ఉన్నాడు. సిగ్మండ్ ఫ్రాయిడ్ నలభై సంవత్సరాలు కృషి చేసి కనుక్కున్నటువంటి విషయం. మనస్సుకి దుఃఖం ఉంది, నిరాశ ఉంది, వీటి మూలంగానే మానవాళి ఈ విధంగా చేస్తూ ఉంది. దానికి కారణం కోరిక. ఆ కోరికను నీవు జయించాలి. ఒక కోరిక తీరితే పది కోరికలు పుడుతున్నాయి. ఆ పది కోరికలు తీరితే ఇంకో వంద కోరికలు పుడుతున్నాయి. ఆ కోరిక తీరకపోతే నీకు నిరాశ వస్తుంది, దుఃఖం వస్తుంది. ఆ దుఃఖంతో నువ్వు నీ జీవితాన్ని ముగించుకోవాలని చూస్తూ ఉన్నావు. అట్లాగే అస్తిత్వవాదులు ఉన్నారట, సాత్రే అట్లాగే థామస్ అనేటువంటి వాళ్ళు. వీళ్ళు కూడా ఏం చెప్తారంటే ఆత్మహత్య సరే ఆత్మహత్య చేసేసుకోవచ్చు, ఎందుకు ఈ జీవితం? భయం ఉందా? భయంగా ఉందా జీవితాన్ని జీవించలేనని? లేదా నీకు వృద్ధాప్యం వచ్చేటప్పటికి నిన్ను ఎవరు చూడరని అనుకుంటున్నావా? లేకపోతే అనారోగ్యాలు వస్తున్నాయా? డబ్బు లేదా? చదువు రావట్లేదా? నీ నీ వ్యాపారం సరిగ్గా లేదా? నిన్ను ఎవరు గౌరవించట్లేదా? నీకు దుఃఖం ఉందా? నిరాశ ఉందా? అయితే ఆత్మహత్య చేసేసుకో, ఇంకెందుకు అనవసరంగా ఈ జీవితాన్ని జీవించడం? కుళ్ళిపోతూ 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 నువ్వు జీవించాల్సినటువంటి అవసరం నీకు లేదు. కాబట్టి నువ్వు నువ్వు ఆత్మహత్య చేసేసుకో అని చెప్పేవారట. చూడండి, అటువంటి పరిస్థితుల్లో బుద్ధుని రాక ఎంత అవసరమైందో గమనించండి. అట్లాగే దోస్తోయ్ విస్కై అనేటువంటి ఆయన ప్రపంచంలోనే అతి గొప్పదైనటువంటి ఒక నవలను రచిస్తాడంటండి. ఆ నవల పేరు బ్రదర్స్ కర్మాజోవ్.
అయితే అందులో ఒక పాత్రధారిని ఇతను పుట్టిస్తాడు. ఒక నవల, నవల్లో పాత్రధారులు ఉంటాయి కదా, అతని నవల కదా, అతను రచించినటువంటి నవల కదా, అతను ఏం చేస్తాడు? అందుకని బ్రదర్స్ కర్మాజో అనే దానిలో ఒక పాత్రధారి మాటల్ని ఏం పెడతాడంటే, ఓ దేవుడా, అసలు నువ్వు ఉన్నావా? అసలు నువ్వుంటే గనక ఒకసారి రా, నా ఎదురుకి రా. అసలు నువ్వు నన్ను ఎందుకు పుట్టించావు? అసలు నా అనుమతి లేకుండా నువ్వు నన్ను ఈ లోకంలోకి ఎందుకు తీసుకొచ్చావు? తీసుకొచ్చావు తీసుకొచ్చిన తర్వాత నాకు కావలసినటువంటి అన్ని సౌకర్యాలన్నీ నువ్వు ఎందుకు ఇవ్వట్లేదు? నీ నువ్వు నన్ను ఏదైతే తీసుకొచ్చావో ఆ ఆ టికెట్ని నీ తిరిగి నీకు నేను ఇచ్చేస్తాను, నేను అసలు జీవించనే జీవించను అని అతను ఆ భగవంతుడికి ఒక ఛాలెంజ్ని విసురుతాడట. రా నా దగ్గరికి రా, నువ్వు రా, దిగిరా, అసలు ఎందుకు పుట్టించావు? నా అనుమతి తీసుకున్నావా నువ్వు? నా అనుమతి తీసుకోకుండా నువ్వు ఈ లోకంలోకి నన్ను ఎందుకు పుట్టించావు? కాబట్టి నువ్వు అట్లా చేయొద్దు, నువ్వు రా నా దగ్గరకు వచ్చి నాకు సమాధానం చెప్పు అని చెప్తాడంట. బ్రదర్స్ కర్మాజో ప్రపంచంలోనే గొప్ప నవలట అది. మరి బుద్ధుడు ఎంతగా ప్రాకులాడితే వాటి నుంచి ఆ ప్రజల్ని రక్షించాడో గమనించుకోవాలి. ఇంకా ఆ బుద్ధుని కాలంలో చాలా బోధనాశాలలు ఉండేవంట. అజిత్ కేష్ కాంబాలా అనే వ్యక్తి అయితే గనక ఐదు సంవత్సరాల పాటు ఆత్మహత్యలే శరణ్యం ఇంకా చెప్తూనే ఉంటాడట. దేని గురించి చెప్తాడు అతను అంటే, కేవలం ఆత్మహత్యలు ఎలా చేసుకోవాలి, ఏ ఏ మార్గాలు ఉన్నాయి ఆత్మహత్య చేసుకోవటానికి, రా నీకు నేను బోధిస్తా, నువ్వు దుఃఖంతో జీవించద్దు, బాధతో ఉండొద్దు, దిగులుతో ఉండొద్దు, నీకు కావాల్సింది దొరక్కపోతే నీ జీవించద్దు అని అతను ఆత్మహత్యలకి పాఠశాలలు కళాశాలలు పెట్టాట. పెట్టి ఆత్మహత్యల గురించి బోధిస్తూ ఉంటే అతను ఏం చెప్పాడంటే, ఒక అతను అడిగాడంట, నిజమే నువ్వు ఆత్మహత్యల గురించి చెప్తున్నావు, చాలా బాగుంది, కానీ మరి నువ్వెందుకు ఆత్మహత్య చేసుకోకుండా బతికున్నావు? మరి ఆత్మహత్య శరణ్యం అని చెప్పినప్పుడు నువ్వెందుకు బతుకున్నావు అంటే, మరి నేను గనక చచ్చిపోతే మీకందరికీ ఎవరు చెప్తారు ఆత్మహత్యలు చేసుకోమని, అందుకే నేను జీవించి ఉన్నాను అని చెప్తాట. ఐదు సంవత్సరాల కాలం అప్పటికి అప్పటికి ఐదు సంవత్సరాల కాలం నుంచి ఎన్ని వందల వేల మందికి తన పాఠశాలల్లో తన కళాశాలల్లో ప్రవేశాలను తీసుకుని ఆ ప్రజలకు అందరికీ కూడా అటువంటి దాన్ని బోధిస్తూ ఉండేవాట. అందుకే బుద్ధుడు మధ్య మార్గం అని చెప్పాడు. అటు మరణము లేదు, ఇటు జీవితము లేదు, ఇదే సన్యాసం, ఇదే అసలైనటువంటి విషయం. అదే అనురక్తి వద్దు, నీకు విరక్తి వద్దు, జీవితాన్ని వద్దనుకోవటము వద్దు, కావాలని అనుకోవటము వద్దు, రెండింటిని పట్టించుకోకుండా ఉన్నప్పుడే మీరు సన్యాసి అవుతారు.
జీవితం ఉంది, మరణం ఉంది. ఈ జీవితము మరణము రెండూ కూడా ఒక కొన నుంచి మరో కొనకు పెడుతుంది. కానీ నువ్వు ఎక్కడ ఉండాలి? మధ్యలో ఉండాలి. రెండూ రెండు చివర్లు, రెండూ కూడా దుఃఖమే. పరమానందం ఎక్కడుంటుంది అంటే కేవలం మధ్యలో మాత్రమే ఉంటుంది. అదే సమతులనం. ఒక సన్యాసి ఆ సమతులనంలో ఉండాలి. కుడి ఎడమల వైపు వంగకుండా ఉండాలి. అటు వామపక్షవాది కా కాకూడదు, అపసవ్యపక్షవాది కూడా కాకూడదు. కేవలం మధ్యలో ఉండాలి, కేంద్రంలో ఉండాలి. జీవితం మరణం, అట్లాగే విచారం ఆనందం, ప్రేమ ద్వేషం, వీటిని ఏది ఎంచుకోవద్దు. జీవితానికి మరణం ఒక కొన, జీవితం ఒక కొన, మరణం ఒక కొన, విచారం ఒక కొన, ఆనందం ఒక కొన, ప్రేమ ఒక కొన, ద్వేషం ఒక కొన. కానీ సత్యం ఎక్కడ ఉంటుంది? పరమానందం ఎక్కడ ఉంటుంది? మధ్యలోనే ఉంటుంది. ఆ మధ్యలోనే నువ్వు అనుభూతి చెందు. ఈ మధ్యలో ఉండటమే అత్యంత సున్నితమైనటువంటి సుకుమారమైనటువంటి విషయం, కోమలమైనటువంటి విషయం, ఏ బాధ లేకుండా ఉండేటువంటి విషయం. అక్కడ ఉండు, ఆ మధ్యస్థంగా ఉండు. సన్యాసం అంటే నీకు బాధ వద్దు, అట్లాగే నీకు ఇష్టం కూడా వద్దు, ఏది వద్దు. మెలకువతో ఎల్లప్పుడూ మధ్యలో ఉండే దానిని సృష్టించుకోవటానికి ప్రయత్నం చేయాలి. అదే పరమానంద స్థితి. ఆ అత్యద్భుతమైనటువంటి ఆ పరమానందం బ్రహ్మానంద స్థితితో నీవు మెలగటమే అసలైనటువంటి బుద్ధ ప్రబోధితమైనటువంటి మధ్య మార్గము. అందుచేతనే సన్యాసత్వం అన్నది జీవితం మరణం కాదు, మధ్యస్థంగా జీవించే జీవించటమే సన్యాసత్వం. మరి ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగించుకుందాం. మళ్ళీ ఎపిసోడ్లో మరొక ప్రశ్నతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.